అందరికీ నమస్కారం. నవభారత నిర్మాణంలో నా వంతు కృషికి గుర్తింపుగా నాకు రామోజీ ఎక్స్‌లెన్స్ అవార్డు ఇచ్చి నన్ను ప్రోత్సహించిన రామోజీ గ్రూప్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పూజ్యులు పద్మవిభూషణ్ రామోజీరావు గారు ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించి తన స్వశక్తితో అంచెలంచెలుగా ఎదిగి ఈ సంస్థను స్థాపించి ఒక మహాసామ్రాజ్యంగా విస్తరించి సామాన్యులకు కూడా కలలు కనే అధికారం ఉందని, వాటిని సాకారం చేసుకునే సామర్థ్యం ఉందని నిరూపించి దేశానికే స్ఫూర్తిదాయకమయ్యారు. నేను కూడా ఆంధ్రప్రదేశ్లోని ఏడుగుండ్లపాడు అనే కుగ్రామంలో పుట్టి ఇంటర్మీడియట్ వరకు తెలుగులో చదువుకుని Eenadu ప్రపంచంలోనే అతి ఎత్తైన చీనాబ్ రైలు వంతెన నిర్మాణానికి నా వంతు కృషిని అందించి మీకందరికీ ఆ రకంగా పరిచయం అయ్యాను. నా సుదీర్ఘ ప్రయాణంలో నాకు సహాయ సహకారాలు అందించిన అందరికీ, ముఖ్యంగా మా అమ్మా నాన్నలకి, మా అమ్మమ్మకి, నా వెన్నంటి ప్రోత్సహించిన మా అక్క విజయలక్ష్మికి, నా జీవిత భాగస్వామి హరికి, నా మిగతా కుటుంబ సభ్యులందరికీ, మిత్రులకు, ఫ్రెండ్స్కి, టీచర్స్కి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి, ఇండియన్ రైల్వేస్కి, అఫ్కాన్స్ నిర్మాణ సంస్థకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈనాటి నా విజయం దేశంలో ఎంతోమంది ఆడపిల్లలకు ప్రేరణ అవ్వాలని, ఆర్థిక స్తోమత, సామాజిక పరపతి లేకున్నా సంకల్ప బలం, గుండె ధైర్యం ఉంటే కొండలనైనా వంచగలమనే ధీమా కొంతమందికైనా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.